ఈ శుభం ఆస్ట్రో రెమెడీస్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ యొక్క సమస్యలకు అతి సులువైన పరిహారాల్ని ఎన్నింటినో మీరు తెలుసుకోవచ్చు.
శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారం. లక్ష్మీదేవి ప్రసన్నత గురించి, ఆమె త్వరగా మీకు ప్రసన్నం కావడం గురించి ఒక చిన్న తంత్రాన్ని ఇప్పుడు మీకు తెలియజేయబోతున్నాను. ప్రతి నిత్యం మనం చేసే పనులు ఏదో రకంగా 10 రూపాయలు సంపాదించుకుని మన జీవితాన్ని గడుపుకోవాలని కోరుకుందుకే మనం చేస్తూ ఉంటాము. అయితే చాలామంది ఎంత బాగా కష్టపడినా కూడా వాళ్ళ కష్టానికి తగిన ఫలితం దొరకపోవడం మనం చూస్తూనే ఉంటాము. అలాంటి వారందరూ కూడా, అంటే మీరు పడుతున్న కష్టానికి సరిపడా సొమ్ము, డబ్బు మనకి రావాలి అని మీరు అనుకుంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిన్న పరిహారాన్ని మీరు పాటించండి. మనము స్నానం చేసేటప్పుడు బకెట్ నీళ్లలో కొద్దిగా పాలను కలిపి ఆ పాలు కలిసిన నీటితోటి కనుక మనం స్నానం చేసినట్టయితే శుక్రగ్రహం యొక్క అనుకూలం మనకి పరిపూర్ణంగా లభిస్తుందనడంలో ఎలాంటి సందేహము లేదు. లక్ష్మీదేవి అధిదేవత ఈ శుక్రగ్రహానికి. అంచేత శుక్రగ్రహం కనుక ప్రీతి చెందితే లక్ష్మీదేవి తనంతట తనే మనకి వశమవుతూ ఉంటుంది. కాబట్టి ప్రతివారు నిత్యం స్నానం చేసేటప్పుడు కొద్దిగా పాలని ఆ బకెట్ నీళ్లలో కలుపుకొని స్నానం చేసి చూడండి, మీ ఆదాయంలో వృద్ధి తప్పనిసరిగా కనబడుతూ ఉంటుంది. ఈ పరిహారాన్ని అందరూ పాటించి మీరందరూ సంపన్నులు కావాలని కోరుకుంటూ నమస్తే.